మీ పేరమ్మా ఎక్కడ ఉండేది ఇక్కడ మా నాన్న వాళ్ళు ఉన్నారు మంత్స్ ఎక్కడున్నారు ఎన్ని ఉన్నారు ఇక్కడ సిక్స్ ఇయర్స్ నాకు ఏడేళ్లుగా బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్నాను నేను నేను చాగలమర్రిలో ఉంటాను సార్ మాది సొంత ఊరు చాగలమర్రి ఆరేళ్ళుగా ఉండే ఉండేవాళ్ళము ఆరు నెలలుగా చాగలమర్రిలో ఉంటున్నాము నాకు బ్రెయిన్ ట్యూమర్ సెవెన్ గా ఉంది సార్ చాలా కష్టపడుతున్నాను ప్రాణహాని ఉందని డాక్టర్లు చెప్తున్నారు కానీ ఎవరు సహాయం చేసే వాళ్ళు లేరు హాస్పిటల్ ద్వారా ఎల్ఓసి రాయించుకున్నాను మా జగనన్న మూడున్నర లక్ష ఎల్ఓసి ఇచ్చి పంపించారు నాకు మిగతా ఒకటిన్నర లక్ష నాకు ఎవరి సహాయం చేసే వాళ్ళు లేక నేను దగ్గర మాట్లాడితే ఆ సార్ ఇప్పించాను సార్ మొత్తం ఒకటి ప్రాణదీక్ష పెట్టారండి ఆయన చల్లగా ఉండాలి ఇదే మా దీవెనండి బాగుండాలి అదే ధన్యవాదాలు కోరుకుంటున్నాను ఈమె సొంత ఊరు చాగలమర్రి చాగలమర్రిలో ప్రస్తుతం ఉండాలి ఇంతకుముందు ప్రొద్దుటూరులో ఉన్నారంట ఒక ఆరు ఏడు సంవత్సరాలు ప్రస్తుతం ఉండేది చాగలమర్రిలో ఈమెకు ఏం చబమ్మా బ్రెయిన్ ట్యూమర్ ఎన్ని ఎళ్ళైందమ్మా ఏడు సంవత్సరాలుగా బ్రెయిన్ ట్యూమర్తో ఈమె బాధపడతా ఉంది బ్రెయిన్ ట్యూమర్తో బాధపడే ఈ చెల్లెలు ట్రీట్మెంట్ తీసుకొని సంపూర్ణంగా ఆరోగ్యవంతరాలే బ్రతికి బట్ట కట్టాలంటే కన్నా సర్జరీ చేయాలమ్మా సర్జరీ చేయాల సర్జరీకి ఐదు లక్షలు ఖర్చు అని చెప్పి ఏ హాస్పిటల్ చెప్పింది సిటీ న్యూరో సిటీ న్యూరో హాస్పిటల్ హైదరాబాద్ వీళ్ళు ఐదు లక్షల రూపాయలు బిల్ వేసినారైతే అది ఐదు వేల అనాలనో ఐదు వందలు అనాలనో ఏమన్నా ఐదు వందలు కూడా లేని పరిస్థితి అంతేనా ఐదు వేల ఐదు వందల ఐదు వందలు కూడా లేని పరిస్థితి ఆమెది చాగలబర్రి నుంచి మమ్మల్ని వచ్చి మేము ఆశ్రయించినప్పుడు వదిలేస్తే గాలికి వదిలేస్తే ఆమె మరణిస్తుంది ఉదయ విధారకమే మేము రాష్ట్ర ప్రభుత్వానితో మాట్లాడి చాలా వేగవంతంగా అంటే మా దగ్గరకు వచ్చిన తర్వాత నాలుగైదు రోజుల సమయాన్ని మాత్రమే మేము హెచ్చించి పర్సనల్గా నేను సీఎం కార్యాలయంతో మాట్లాడి మూడున్నర లక్ష ఇప్పించినాము ఆమెకు ఎల్ఓసి మూడున్నర లక్ష జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు ఒక మనిషి ప్రాణం నిలబెట్టడానికి ఆయన ప్రభుత్వము ఆయన ఒక ఎమ్మెల్యే ఫోన్ చేసి మాట్లాడినప్పుడు ఇటు అటోలకు ఎంతమందికో నేనే ఎంతమందికో ఇప్పించిన నాలాంటి ఎమ్మెల్యేలు ఎంతమందికి ఇప్పిస్తున్నారో ఆరోగ్యశ్రీని స్థాపించినటువంటి రాజశేఖర రెడ్డి ఎక్కడున్నాడు కానీ ఆయన పాదాలకు నమస్కారం ఆయన కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము దాన్ని గొప్పగా దాన్ని ఇంకా ముందుకు సాగించినందుకు ఆయన కృతజ్ఞతలు నా అభ్యర్థనను మన్నించి మూడున్నర లక్ష ఆమెకి ఇచ్చి ఆమె ప్రాణాన్ని నిలపడానికి సహకరించినందుకు రెండు చేతులు ఎత్తి శతకోటి వందనాలు ఆయనకు మూడున్నర లక్ష ఇప్పించినాం ఇంకా ఒకటిన్నర లక్ష తక్కువ ఉంది ఇది ఇది తెలుసుకోవాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇది తెలుసుకోవాలా నేను ప్రతిసారి చెప్పేది ఇదే పనికి మాల నోరు పెట్టుకొని విమర్శించేదానికంటే పనికొచ్చే పనులు చేయండి నాయన పనికి మాలిన నోటితో పనికి మాలిన మాటలు మాట్లాడేదానికంటే పనికొచ్చే పనులు చేయనిటాటి మూడున్నర లక్షలు ప్రభుత్వం ఇప్పించినాము ఆయమ పోయి హాస్పిటల్లో సర్జరీ చేసుకోవాలా కానీ లక్ష యాభై వేలు రూపాయలు ఆమె దగ్గర లేదు కనీసం ఒక యాభై వేలు అన్న తెచ్చుకునే పరిస్థితి ఉందంటే నేను ఐదు వేలు కూడా తెచ్చుకోలేను అన్నా నేంది ఐదు వేలు కూడా తెచ్చుకోలేను సహాయం చేస్తే నువ్వు చేయాలా లేకపోతే వేరే వాళ్ళు చేసే పరిస్థితి లేదు నేను మరణించాల్సిందే ఇది ఆమె డైలాగ్ అంతేనమ్మా ఇంతే ఆమె ముఖం చూసినప్పుడు ఆమె స్వరం విన్నప్పుడు నాకు నిజాయితీ గోచరించింది అబద్ధం చెప్పడం లేదు ఈమె తెచ్చుకుంటే ఉండి తెచ్చుకోవడం లేదు నిజంగా తెచ్చుకునే దానికి ఏమాత్రం వనరులు లేని పరిస్థితుల్లో ఉండే పేద కుటుంబమే నిజాయితీన ఆడమనిషి చెల్లెల్లాగానే భావించినాము విడిచిపెట్టి మరణిస్తాది అందుకే ప్రభుత్వంతో మూడున్నర లక్షలు తెప్పించినాం ఆమె దగ్గర లెక్క లేకపోతే లక్షన్నరం మా డబ్బులు ఇస్తాను దీని వెనుక ఊట ఆమె చాకల మరిలో ఉండేది ఒకవేళ ప్రొద్దుటూరే అనుకున్నాము వేస్తే ఆ పాప వేస్తుంది ఆయన వేస్తాడు రెండు ఓట్లు ఈ రెండు ఓట్లతో నేను గెలుస్తానా ఓడతానా ఎంతమందికి నేను ఇట్లా ఇవ్వగలుగుతా మరి ఇస్తానమే అంటే ఎంతమందికి ఇస్తామో ఎంతమందికి ఇవ్వలేమో ఆ ఈశ్వరునికే తెలియాలి మా దృష్టికి వచ్చినప్పుడు ఎంతన్నా కానీ సహాయం చేయడము ప్రాణానికి సంబంధించింది అయితే గాలికి వదిలేసేది మాకు ఇష్టమే లేదు వదిలేస్తే మరణిస్తారు తెలిసి తెలిసి మరణిస్తే మా ఫీలింగ్స్ ఎట్లాంటి అంటే కన ఆర్థిక సహాయం పది కోటి రూపాయలు అంటే చేయలేము యాభై లక్షలు అంటే చేయలేము లక్ష రెండు లక్షలో మూడు లక్షలో చేయాల్సిన పరిస్థితుల్లో చేయకపోయి వదిలేస్తే కదా పరోక్షంగా చంపినట్టే కదా అనిపిస్తుంది నాకు పరోక్షంగా చంపేసినట్టే కదా మనం డబ్బులకు తెచ్చి అని చెప్పి మా బాధలు ఎన్ని ఉన్నా కూడా ఎంతమంది వచ్చినా కూడా గొప్ప మనసుతోనే దేవుని పట్ల భారం వేసి వీళ్ళని బ్రతికించడానికి మేము ప్రయత్నం చేస్తాను ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అంటే కదా ధనం కలిగిన వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చి చాలామంది దాతృత్వంతో ఆదుకుండే ప్రయత్నం చేయండి ప్రాణాలను తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా సరే నాతో ఏమైతుందని మీరు అనుకోకుండా ఎంతమందికి ఇచ్చామలే అని మీరు అనుకోకుండా ప్రభుత్వం చేస్తుందిలే అనుకోకుండా మీ శక్తి ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు మీ పరిధిలోకి వచ్చిన ప్రతి మనిషిని కాపాడే ప్రయత్నం మీరు చేయండి పనికి నోటితో పనికిమాల మాటలు మాట్లాడేదానికంటే పేద ప్రజలకు పనికొచ్చే పనులు చేయండి అని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మల్లికానే ఈ చెల్లెలకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం సిద్ధించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆమె ఆపరేషన్ సక్సెస్ కావాలని చెప్పి ఆ శివపార్తులను ప్రార్థన చేస్తూ హృదయపూర్వకంగా నేను ఆమెకు మేలు జరగాలని కోరుకుంటూ ఉన్నా ఇది ఏమ్మా మన మధ్య జరిగింది ఇంతేనా